ఇదే విజ్ఞప్తి, దయచేసి వెంటనే మీరు యాక్ట్ చేయండి.
అలాగే ఈ కార్యక్రమానికి RDT ex staff అంటే ప్రజలకు సేవ చేసినటువంటి RDT ex staff Govindanna గారికి మరియు చంద్రన్న గారు, మరి అలాగే అడ్వకేట్ నరసింహ సార్ గారు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్సీ సెల్ రాష్ట్ర చైర్మన్ సాకే శంకరన్న గారు మాట్లాడాల్సింది.
అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులు.
ఫెర్రర్ గారు మమ్మల్ని పిలిచి, ఇది రాజకీయంగా కమ్యూనిస్టులుగా మీరు ముందుకు పోతే, మేము క్రిస్టియన్లు, మీరు కమ్యూనిస్టులు, ముందుగానే పైన ఉన్నటువంటి వాడు మరి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి, కాబట్టి మాకు ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో కొంత ఆగమని చెప్పారు. సరే, ప్రజా సంఘాలుగా ఇది ముందుకు పోవాలనేసి అనుకున్నాం. మరి ఈరోజు అది ఒకరితో ఇద్దరితో ప్రారంభమై అది కిందికి ప్రజా ఉద్యమంగా మరి మలవడం జరిగింది. ఆ ఉద్యమాన్ని రేకెత్తించినటువంటి ఇక్కడున్న ఉద్యమకారులందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడే మన హరి గారు ప్రవేశపెట్టినటువంటి ఉద్యమ కార్యాచరణని మేము 100కి 100 పాళ్ళు సమర్థిస్తా ఉన్నాం. అందులో తప్ప మా పార్టీ ప్రజా సంఘాల వాళ్ళు ఆయా తప్పకుండా పాల్గొంటారు. కానీ మేము కూడా రాజకీయ పార్టీ కాబట్టి మేము కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, మొన్ననే మా జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని తప్పకుండా దీన్ని ముందుకు తీసుకుపోవాలని, మరి మేము కూడా, ఎందుకంటే ఇప్పటివరకు ఇది ప్రజా సంఘాలతో నడుస్తున్నటువంటి ఉద్యమం, అది ఏ ఉద్యమమైనా ప్రజా సంఘాలతో నడుస్తున్నటువంటి నడుస్తుంది. కానీ అంతిమంగా మనం రాజకీయ వ్యవస్థ చట్రంలో ఉన్నాము. మరి రాజకీయ పార్టీ నాయకులు ఇన్వాల్వ్మెంట్ అయితేనే అది ఉద్యమంగా ముందుకు తీసుకుపోతుందని ఒక ఆలోచనతో మేము కూడా సిపిఐగా మా జాతీయ మహాసభలు ఈరోజు ప్రారంభమై 27వ 5వ తారీఖు ముగుస్తాయి. అయిపోయిన తర్వాత రాజకీయ పార్టీల సమావేశాన్ని ఒకటి ఏర్పాటు చేసి ఇంకా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేశాం. ఈలోగా మా హరి గారు మరి ఈ సమావేశానికి మరి పెట్టాడంటే మేము వచ్చేసాం. తప్పకుండా రాజకీయ పార్టీలు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ కావాల్సిందే. మరి ఇన్వాల్వ్మెంట్ ఈ యొక్క ఉద్యమాన్ని ఎట్లు తీసుకుపోవాలంటే ఇందాక మన రంగయ్య సార్ చెప్పారు, అతను నిజంగా చాలా గట్టోడే, కానీ చాలా తెలివైనోడు కూడా. మరి వ్యవసాయ నల్ల చట్టాలకు సంబంధించి దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు రైతులందరూ కూడా గడ్డలు గట్టే చలిలో కూడా అక్కడే పడుకొని అక్కడే ఉండి దాదాపు 700 మంది రైతులు చనిపోతే అక్కడే దహన సంస్కారాలు చేసి అక్కడే ఉండి మరి ఈరోజు పెద్ద పోరాటాన్ని విజయం సాధించినా మనం అనుకుంటా ఉన్నాం. కానీ అది సంపూర్ణ విజయం కాదు సార్. ఎందుకంటే ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఉత్తర భారతదేశంలో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు అది దేశానికి క్షమాపణ చెప్పి ఆ చట్టాలను రద్దు చేశాడు. కానీ తిరిగి ఆర్డినెన్స్ రూపంలో లేదంటే ఇంకో పద్ధతుల్లో అవే చట్టాన్ని పేరు మార్చి ముందుకు తీసుకుని వచ్చాడు సార్. కానీ అట్లాంటి వాడు కానీ దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు ఆ ఉద్యమం జరిగింది. అంతకంటే పెద్ద ఉద్యమాన్ని ఈ అనంతపురం జిల్లాలో మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం అంటే రాజకీయ పార్టీలను కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈ దీంట్లో తెలుగుదేశము, వైసీపీ, సిపిఐ, సిపిఎం అందరూ కూడా ఒకే లక్ష్యం ఆర్డిటి. ఎందుకంటే ఇప్పటికే దాని ప్రమాదం పొంచి ఉంది. మరి ఇందాక మరి విశ్వాన చెప్పినట్టుగా ఇంతకు ముందు సమావేశం జరిపినట్టు అంత ప్రాధాన్యత రాకపోవచ్చు. కానీ ఇప్పటికే ఏమైపోయింది, బత్తలపల్లి ఆర్డిటిలో వైద్య సేవలు ఆగిపోతా ఉన్నాయి. ఇప్పటికే ఆనిముత్యాల పేరుతో ఆర్డిటి మరి ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి పిల్లలకి ఇచ్చే స్కాలర్షిప్ ఆగిపోయింది. అదేవిధంగా క్రీడాకారులకు సంబంధించి మరి వాళ్ళు కూడా ఇదంతా కూడా ఇచ్చేస్తా ఉన్నారు. సరే, ఎంత ఘోరం ప్రభుత్వాలకు మరి ఆలోచన రావాలి. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం వాళ్ళు కూడా మరి సీరియస్గా ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు డబుల్ ఇంజన్ సర్కార్ అని మీరు ముందుకు పోతా ఉన్నారు. మీ డబుల్ ఇంజన్ సర్కార్లో మీరు అనుకున్నటువన్నీ వస్తా ఉన్నాయి. ఓకే, కడలో తెలుగులో వస్తా ఉన్నాయి. కానీ ఇవాళ మీరు అనుకుంటే వాళ్ళు మనకు ఏదో ఒక కారణం, అది లేదు ఇది లేదని మనల్ని సమయాన్ని వృధా చేయడానికి మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. సమయం వృధా అయిపోతే ఆర్డిటి అనేది పూర్తి సేవలు వదిలిపెట్టేసి వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పిలిచినా వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి అది ఆగక ముందే మనం యొక్క ఉద్యమ రుచిని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా గట్టిగా ప్రయత్నం చేయండి, చేశారు, మేము లేదని చెప్పడం లేదు. ఎమ్మెల్యేలందరూ కూడా ఢిల్లీకి పోయారు, అమిత్ షాని కలిశారు. కలిసినంత మాత్రమే సమస్య పరిష్కారం కాదండి. కాబట్టి దీన్ని తీవ్రమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళాలి. ఇందులో మీ ఎమ్మెల్యేలను కూడా భాగస్వాములు చేయండి, అందరిని కూడా దీంట్లో భాగస్వాములు చేయండి. ప్రజా ఉద్యమం, ప్రజా ఆగ్రహం రాంది ఏ ప్రభుత్వం కూడా తల వంచదు. అందుకోసం ఆ ఉద్యమాన్ని మనము తీవ్రస్థాయికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆర్డిటి సేవలన్నీ ఒకటి ఒకటి వెళ్ళిపోతా ఉన్నాయి. దానివల్ల లబ్ధి పొందే వాళ్ళ పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అందుకే కడుపు మండి కడుపు కాలే ఎవరు పిలుపు ఇవ్వకపోయినా, రాజకీయ పార్టీలు పిలుపు ఇవ్వకపోయినా ప్రజా సంఘాలుగా పిలిపిస్తే వేలాది మంది ప్రజలు వచ్చినారు. ఈ యొక్క ఉద్యమం కిందికి వెళ్ళిపోయింది. ప్రజా ఆగ్రహానికి గురి కాకముందే ఈ సమస్యని పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది. మనకంటే ముఖ్యంగా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీల పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆర్డిటిలో ప్రతి అడుగు సిపిఐగా మేము వేస్తాం, మా ప్రజా సంఘాలుగా ఉంటాయి. ఇది సాధించేంత వరకు ఎలాంటి ఉద్యమంలోనైనా సరే మేము ముందుంటామని మేము కూడా మాట్లాడుకోవడానికి ఒక అవకాశం వచ్చి తర్వాత మరొకసారి పార్టీ పరంగా తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు ప్రెస్ క్లబ్ సమావేశం గదంతా కూడా నిండుకొని ఉంది. చాలా మంది ఇంతకన్నా రాకపోవచ్చు, లేదంటే వచ్చిన వాళ్ళు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇంకోసారి ఇప్పటికే అఖిలపక్ష కమిటీ తయారు చేసినటువంటి షెడ్యూల్ని ఇప్పుడు చదివి వినిపిస్తాము. ఆర్డిటి ఉద్యమ కార్యాచరణ బాధ్యత. ఆదివారం అఖిలపక్ష కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు. మరి 2వ తేదీ మంగళవారం కేంద్ర కార్యాలయాల ముట్టడి, అందులో తపాలా బిఎస్ఎన్ఎల్ కార్యాలయాలు అనంతపురం జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో జరగాలి. ఇది వాస్తవానికి ఇది ఒకటి. మళ్ళా మూడోది వచ్చేసి 26వ తేదీ శుక్రవారము రైలు రోకో గుంతకల్లు, ఉరవకొండ, గుత్తి, అనంతపురం, సింగనమల, రాప్తాడు, తాడిపత్రి, రాయదుర్గం, కళ్యాణదుర్గం, ధర్మవరం, పెనుగొండ, హిందూపురం, మడకశిర, కదిరి. ఈ రైల్వే ప్రాంత రహదారులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ రైలు రోకో జరగాలనేది ఒకటి ఉంది. నాలుగోది 29వ తేదీ సోమవారం నేషనల్ హైవేస్ బంద్. Guntakal, Gooty, Gooty highway, Anantapuramu, Raptadu, Anantapuram highway, Singanamala, Tadipatri, Nayanapalli cross highway, Penukonda, Dharmavaram, Penukonda highway, Kadiri highway, Hindupuram, Madakasira, Pulikonda check post, Rayadurgam, Kalyandurg, Uravakonda, Kalyandurg highway. అంటే ఈ ప్రధాన రహదారులు ఉంటాయో ఎక్కడైతే అక్కడ ఎంత వీలైతే అంత అక్కడ వాళ్ళనే అక్కడ బంద్ చేయించే విధంగా ఉండాలనేది ఒక. ఐదోది మళ్ళీ జైలు భరో అన్ని నియోజకవర్గ ముఖ్య కేంద్రాల్లో పోలీస్ స్టేషన్లో స్వచ్ఛందంగా అరెస్టులు అయ్యి కేంద్ర ప్రభుత్వానికి తెలిసేలా ఉద్యమించాలి. మరి ఆరోది వచ్చేసి 7వ తేదీ 7/10 మంగళవారము చలో అసెంబ్లీ ఏర్పాటు. ఎంత వీలైతే అంత ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా అక్కడ వినిపించాలి, కనిపించాలి. ఆర్డిటి ఆవశ్యకత అవసరాన్ని వాళ్ళు గుర్తెరిగే రీతిలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా మనం 7వ తేదీ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఉంటుంది. మరి చివరిగా 7వ తేదీ సోమవారం రాష్ట్ర బంద్ నేషనల్ హైవే స్థాయిలో బంద్లో పాల్గొని అక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆర్డిటి అఖిలపక్ష కమిటీగా ఇది ఒక షెడ్యూల్ని మీ ముందుంచుతున్నాం. దీంట్లో మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే కూడా ప్రతి ఒక్కరూ తెలియజేయని కోరుకుంటున్నాం. మరి ఈ ఉద్యమాలకి చర్చ, ఈ ఉద్యమ పోరాటాలు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వణుకు గజగజ పుట్టించినటువంటి ఈ ఆర్డిటి ఉద్యమంలో మాతో పాటు మమ్మల్ని నడిపిస్తూ మాతో కలిసినటువంటి అఖిలపక్ష కమిటీగా ఉండి ఇప్పటికే ఉద్యమించినటువంటి డిసిఆర్ దాసన్న గారు మరియు కేపీ నారాయణ స్వామి అన్న గారు, అలాగే పుట్టినది ఓబులేసు గారు, మరి సామ్రాట్ మధు అన్న గారు, అక్కలప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగతా
కావాలని అన్నగారు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పారు. సార్ గారు కూడా పాదయాత్ర చేసి FCRA ప్రాముఖ్యత తెలియజేశారు. ఏదైనా సార్ తప్పకుండా ఉద్యమం అవసరం అని చెప్పని ఆయన కూడా తెలియజేశారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. అందరూ కలుపుకొని చేయమని చెప్పారు. దాన్ని పులికేకగా 15వ తేదీ చేశాము. దానికి సహకరించిన వచ్చిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ సామాజిక ఉద్యమాల ధన్యవాదాలు అందజేస్తూ హరి గారు ప్రకటించిన ఏదైతే కార్యాచరణ ఉందో దీన్ని ఒకసారి మేము ఈరోజు రాత్రి హైదరాబాద్ మందకృష్ణ గారితో మాట్లాడాలి. పొలికేక కూడా ఆయన ఆలోచన విధానంతోనే అందరిని కలిపి అందరికీ చెప్పి రెన్యువల్ గురించి, FCRA renewal గురించి మరో పొలికేక కార్యక్రమం రాకుండా మనం తప్పకుండా FCRA renewal సాధించాలని చెప్పని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున సామాజిక నమస్కారాలు అందజేస్తూ.
మాత్రమే పనిచేస్తూ ఉద్యమాలు జరిపినటువంటి చరిత్ర జరిగింది ఈ రోజు వరకు. అయితే ఇప్పటి నుంచి అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఈ ఉద్యమాన్ని చేయడం జరిగింది. అయితే మేము సంఘాలకు సపోర్ట్గా ఉంటూ మీ అందరికి కూడా ఇంకా బలంగా భారీ ఎత్తున ఉద్యమాన్ని చేసి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కళ్ళు తెరిచే విధంగా మనం పోరాటం చేస్తే తప్ప ఈ మరి FCRA రాదు అనే ఒక సంకేతంతో అందరూ కలిసి ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఈ అఖిలపక్షానికి అఖిల పక్ష సంఘాలన్నిటికీ కూడా మద్దతు తెలిపి మరి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఢిల్లీ కార్యక్రమానికి బలం చేకూర్చే విధంగా మాట్లాడుతున్నాడు. చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తున్నాం. నిజంగానే ఇది జరిగితే ఖచ్చితంగా మనకు FCRA వచ్చే అవకాశం ఉన్నాయి. ఈరోజు చూస్తూ ఉంటే RDT యొక్క సంస్థ చాలా రోజులుగా దళితులు మాత్రమే జరిగింది, అభివృద్ధి జరిగింది, వారు మాత్రం చేశారనే ఒక అపోహ ఉండేది. ఈ రోజున రాజకీయ పార్టీలు అన్నీ కలిసి ఒక వేదికకు రావడం, ఆ వేదికలో మీకు సపోర్ట్ చేస్తాం, అందరి కోసం ఇది ఒకరి కోసం కాదనే ఒక సహృదయంతో ముందుకు వచ్చి ఉద్యమానికి చేదోడు బాదోడు ఉంటాం, మేము ఖచ్చితంగా నెరవేర్చే వరకు మేము ముందుంటామని చెప్పి రాజకీయ పార్టీలన్నీ కూడా రావడం అనేది చాలా గర్వించినటువంటి మనం భావించాలి. అదేవిధంగా మనం
కొంతమంది బయటికి పోయారు. వారందరినీ కలుపుకొని మాట్లాడితే మా తమ్ముడు హరి గారు ఇంకా కొంతమంది ప్రజా సంఘాల నాయకుల్ని ఇంకా రాజకీయ పార్టీ నాయకులు కూడా కలుపుకొని మనం ఉద్యమాన్ని చేపడితే మోడీ ప్రభుత్వము ఇక్కడే భయమయ్యే విధంగా మన అడ్వకేట్లు గారు కానీ ఇంకా కొంతమంది మన ఎంపీ గారు కూడా, మాజీ ఎంపీ సార్ గారు కూడా చెప్పారు. కానీ మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి మహానుభావులు కాబట్టి మనల్ని కించపడితే వాళ్ళకు పుట్టుగతులు ఉండవు. కానీ మనం ఎంఆర్పిఎస్ జెండాతో పాటు వీళ్ళందరూ మనకు తోడు కావడం వల్ల మనము ఆర్ఈటీని చెప్పాల్సిన పని లేదు. చిన్న పిల్లోని అడిగిన ఆర్ఈటీ చేసిన సేవలు చిన్న పిల్లోడే చెబుతాడు. మనమంతా ఆర్ఈటీ గురించి చెప్పాల్సిన అక్కర్లేదు. కానీ మన ఉద్యమాన్ని ఆర్ఈటీని రిన్యూవల్ చేసే విధంగా, ఎఫ్ఐఆర్ను రిన్యూవల్ చేసే విధంగా ఉద్యమాన్ని చేపట్టే విషయంలో తమ్ముడు హరి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజా సంఘాలందరూ కూడా కలిసికట్టుగా, ఇక్కడ వచ్చినటువంటి రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా దీనికి మద్దతుగా మనం అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పుట్టినగడ్డగా పార్టీలొద్దు, పద్ధతులొద్దు, కులమొద్దు, మతమొద్దు, ఆర్డీటీ అనేది కులమతము తేడా లేకుండా సహాయం చేసి సహాయ సహకారాలు అందించింది. ఆర్డీటీ కోసము మనం త్యాగం చేస్తే మన కుటుంబానికి మనము సహాయపడిన వాళ్ళవుతాము, మన కొడుకులకి మన కుటుంబానికి ఉపయోగపడిన వాళ్ళవుతాము, పేదలకు ఉపయోగపడితే మన కుటుంబానికి ఉపయోగపడతామని చెప్పని అందరూ గ్రహిస్తారని కూడా మీ అందరికీ ఇక్కడ వచ్చినటువంటి మహారథులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఢిల్లీ కోటను బద్దలు కొట్టే విధంగా కూడా పిలుపునియండి. ఢిల్లీ వెళ్ళేద్దాం. మేము కూడా మా సంఘం పేరు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో 35 సంఘాలు మన ముఖ్యమంత్రి ఎలక్షన్ లో మద్దతు తెలిపినాడు. ఆయన పట్టుకొని ముఖ్యమంత్రితో కలిసి కూడా ఒక వినతి పత్రాన్ని ఇచ్చి దీనిపై మీరు ప్రధానమంత్రి ఒప్పించాలని చెప్పని డిమాండ్ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.